Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తుర్కపల్లి ప్రాంతంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ చూస్తా ఉన్నాం, ఉదయము సాయంత్రం పూట ఎక్కువగా వెహికల్స్ విచ్చలవిడిగా వచ్చి ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి ప్రజలు తెలియజేస్తూనే ఉన్నారు. వారి మాటల్లోనే ఒకసారి విందాం.
కుమార్ యాదవ్ నా పేరు. ఇక్కడ ఇబ్బంది జరుగుతుంది పొద్దున పూట, ఎందుకంటే ట్రాఫిక్ ఫుల్ జామ్ అవుతుంది. పొద్దున 9 గంటలకు ఎక్కడ కూడా స్కూల్ పోదామన్నా కానీ స్కూల్ పిల్లల్ని తీసుకుపోయాక ఇచ్చి పెడదామన్నా కానీ ఇబ్బంది జరుగుతుంది. ఈ కంపెనీ బస్సుల వల్ల కంపెనీ మొత్తంలో బస్సులు ఒకరికొకరు కనీసం గ్యాప్ కూడా ఇస్తలేరు. ఒక బండికి గ్యాప్ ఇస్తలేరు, ఆటోకు గ్యాప్ ఇస్తలేరు. మరీ ఇబ్బందిగా అవుతుంది కంపెనీ బండ్లు బస్సుల దిక్కని. రోడ్ మాత్రం చిన్నగా అయింది కాబట్టి పెద్దగా కావాల్సిందని బాగుంటుంది. పెద్దగా చేస్తే డివైడర్ వేసి ఉంటే బాగుంటుంది అని చెప్పి.
ఊరడి ఎల్లయ్య కంపెనీలో చేస్తాం మేము అందరం కలిసి. పొద్దున పోతుంటే యాక్సిడెంట్లు అయితే రోడ్డు చిన్నగా ఉంది, మస్తు యాక్సిడెంట్లు అవుతున్నాయి. స్కూల్లో పిల్లలు ఉంటే వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది. రోడ్డు మీద మాకు చాలా ఇబ్బందికరం ఉన్నది. ఇక్కడ రోడ్డు పైన నీళ్ళు కూడా వరి లోంపులు అయినా పొక్కలు పడి అంత ఇబ్బంది, మరి ఘోరం ఉన్నాయి రోడ్స్ కంపెనీలు మొత్తం వరకు.
నా పేరు కుమార్, దాసరి కుమార్ అంటారు. మేము దాసరి వాళ్ళం. నెక్స్ట్ అప్ ఇక్కడ జరగడం ఏమైందంటే ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ పార్కింగ్ చేయబడడం. దానికి ఒకటి ఇక్కడ రోడ్డు మాత్రం ఇక్కడ పార్కింగ్ అనేది ఎక్కడ లేదు. ఇక్కడ మనం ఎక్కడైనా ఉంటే ఒక పార్కింగ్ అని ఒక ప్లేస్మెంట్ ఉంటుండే, ఆ ప్లేస్మెంట్ అనేది ఇక్కడ లేదు. ఇక్కడ బండ్లు జరగడం కూడా ఏంటంటే ఇక్కడ హోటళ్ళు ఉన్నాయి, ఆ హోటళ్ళకి ఇచ్చారు పర్మిషన్, కానీ పార్కింగ్ ఇవ్వలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇక్కడ జామ్ కారణం అదే. మనకు హోటల్కి ఇచ్చినప్పుడు పార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాంక్ ఉంది, బ్యాంకు వాళ్ళు ఏం చేస్తారు, బ్యాంకు వాళ్ళు కూడా ఒక ఇప్పుడు బ్యాంక్ ఇచ్చారు, బ్యాంకుకు ఒక సెల్లార్ అనేది ఉండాలి. వాళ్ళు కూడా రోడ్డు పైననే పెడతారు, మనం వచ్చి రోడ్డు పైననే ఉన్నది. ఇవన్నిటికీ ఫస్ట్ దీన్ని కంట్రోల్ చేసినాం అనుకో, మనం కూడా అందరం ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ప్రతి దానికి యాక్సిడెంట్ జరుగుతుంది, ప్రతిదీ ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. యాక్సిడెంట్ జరిగేది జరుగుతూనే ఉన్నాయి, దాని చర్చ తీసుకునే చర్చలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే దేనివల్ల అవుతుంది, ఈ ట్రాఫిక్ వల్ల అవుతుందా లేక ఇబ్బందులు ఏందనేది కొద్దిగా గమనించుకొని మనం జరగడం మనం వెళ్ళడం కావాలి. అసలు ఓపిక ఏంటంటే వీళ్ళది ఏది కంపెనీ వాళ్ళు మాత్రం బస్సెస్ ఒక్క బస్సు వెళ్ళిందనుకో ఆ బస్సులో మనకు బైక్ కానీ ఒక ఆటో కానీ ఏ విషయంలో మాత్రం వాళ్ళకు ఇయ్యరు. ఎందుకంటే ఇంకోళ్ళు ఇలా లోపల ఉంటారు అనేసి వాళ్ళ ఇబ్బంది ఏంటంటే ఒక బండి బస్సు వెనుక బస్సు ఖచ్చితంగా వెళ్తుంది. జస్ట్ మనకు ఈ ట్రాఫిక్ తగ్గాలంటే కంపెనీ వాళ్ళు ఫస్ట్ దాన్ని అయితే ఏదైతే ఉందో ఫస్ట్ అది కంట్రోల్ చేయండి. మనము ఎవరమైతే ఉన్నామో బాబు అది కాదు, బైక్ వాళ్ళకి ఇట్లా సైడ్ ఇవ్వండి, మీకు లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ వాళ్ళు ఎటు వాళ్ళు కానీ మనకి ఇస్తే వాళ్ళు వెళ్ళే రూట్ వాళ్ళు వెళ్తారు, మనం వెళ్ళే రూట్ మనం వెళ్తాం. దానివల్లనే మనం మాట్లాడేది. ఇంకా మనం ఏదో బ్రిడ్జ్ చేస్తేనే అదే చేస్తుంటే మాకు ఏం ఇబ్బంది లేదు. బ్రిడ్జ్ చేసినా మాకు ఈడ ఏమి ఒరిగేది లేదు, కరిగేది లేదు. ఎందుకంటే బ్రిడ్జ్ చేసిన వాళ్ళకు వాళ్ళకి సేపు మీద పోతారు, మననైతే ఎక్కనియలేడు కదా. కంపెనీ అనే వాళ్ళు ఎట్లుంటారంటే ఫస్ట్ ఇది రూల్ మాట్లాడండి, రూల్ గురించి మనం పాటిస్తే ఎదుటోళ్ళు బాగుంటారు, మనం కూడా బాగుంటాం. ఇది రైట్ అన్న.
मेरा नाम सोनू पाल है। जो सुबह सुबह बसें जाती है थोड़ा प्रॉब्लम होता है क्योंकि रोड चौड़ा नहीं है और रोड में बहुत गड्ढे भी हैं, उसको भी सुधार होना चाहिए। और रोड में जो भी है पेड़ है, जो पौधे हैं, जो लोग जाते हैं, जो पैदल वाले होते हैं उनको बहुत प्रॉब्लम होता है क्योंकि बारिश का मौसम आ रहा है, चारों तरफ पानी बारिश हो रहा है, उसके लिए कीचड़ उचड़ जो भी है फैलता रहता है। तो इसके लिए तो थोड़ा सुधार होना चाहिए सर, इसका बहुत प्रॉब्लम होता है उसके लिए। ये थोड़ा देख के अगर चलाए लोग बस लोग, एक्सीडेंट इसी के वजह से होता है क्योंकि जब सबको ड्यूटी टाइम रहता है, बसेस आते रहती हैं, रोड चौड़ा है नहीं, तो साइड से चलने की वजह से प्रॉब्लम हो जाती है, जो लोड एक्सीडेंट हो जाते हैं।
నా పేరు వికాస్. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మార్నింగ్ వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇక్కడ రోడ్ అనేది చాలా చిన్నగా ఉంది. రోడ్ చిన్నగా ఉండడం వల్ల బస్సుకి ఇబ్బంది, ఏమన్నా యాక్సిడెంట్ కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మార్నింగ్ 7, మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ అయితే బస్సు కంపెనీ ఇక్కడ చాలా ఉన్నాయి. చాలా ఉండడం వల్ల ఇక్కడ రోడ్ అనేది చాలా చిన్నగా ఉంది. దీన్ని వెడల్పు చేయడం వల్ల చాలా ప్రయోజనంగా మారుతుంది. యాక్సిడెంట్ జరగవు. ఇంకొకటి ఏదైనా ప్రాబ్లం, అది ప్రాబ్లం కూడా ఫేస్ చేయమన్నమాట. ఓకే, దీన్ని ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళడం వల్ల ఇది చాలా ఉపయోగకరం అని నేను భావిస్తున్నాను.
నా పేరు కనకరాజు. ఈ రోడ్ల కంపెనీ బస్సులు మార్నింగ్ ఈవినింగ్ చాలా ఇబ్బంది ఉంది, డిస్టర్బెన్స్. ఒకవేళ రోడ్ క్రాస్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉంది. బస్సులు చాలా ఒకటికొకటి చాలా వస్తున్నాయి. ట్రాఫిక్ తోటి ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఆటో నడిపించాలంటే కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ బి కంపెనీ, భారత్ బయట కంపెనీలో పోవాలంటే కూడా అక్కడ పోవాలంటే ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పడుతుంది మాకు. ఒక లేడీస్ కూడా చాలా ఇబ్బంది, రోడ్ క్రాస్ చేయాలంటే కూడా కంపెనీ కాడ కూడా రోడ్ క్రాస్ చేయాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలకు.
శ్రీకాంత్ నేను. ఈ రోడ్డు వెడల్పు అయితే బాగుంటుంది. ఎందుకంటే జనరల్ టైంలో 9 o'clock నుంచి 6 వరకు రష్ జనాలు ఎక్కువ ఉంటారు. రోడ్డు క్రాస్ చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. రోడ్డు వెడల్పు అయితే బాగుంటుందని ఆశిస్తున్నాను.
చాలా ఇబ్బంది అవుతుంది రోడ్డు ట్రాఫిక్ వల్ల. జనరల్ టైంలో అయితే బాగా 9 to 6 టైంలో చాలా ఇబ్బంది అవుతుంది.
ప్రస్తుతం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేస్తే బాగుంటుంది అంటారు మీరు?
రోడ్డు వెడల్పు అయితే బాగుండని.
ఇక్కడ రోడ్డు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనము ఇక్కడ పొద్దున 8 నుంచి 9 మధ్యలో ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది. ఎందుకంటే పొక్కలు ఉన్నాయి, మళ్ళా ఈ చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాళ్ళన్న రోడ్డు వెడల్పు చేయాలి, పబ్లిక్ ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్డు దాటాలన్నా లేడీస్ ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది. ఇది దయచేసి ఎవరన్నా పట్టించుకోవాలని.
ముందుగా మీరు ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు, ఈ రోడ్ ప్రాబ్లం కవర్ చేయడానికి వచ్చిన Politikos న్యూస్ ఛానల్కి మా తుర్కపల్లి గ్రామస్తుల తరపున ధన్యవాదాలు. ఇక్కడ మనకి చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్డు ఇక్కడ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఈ రోడ్ని ఎక్స్టెన్షన్ చేయాలి. 4 లైన్ రోడ్డు వేయడం వల్ల కొంచెం సమస్యలు తగ్గించవచ్చు. ఇంకోటి ఇక్కడ మనం జీనోమ్ వ్యాలీ అనేది ప్రపంచవ్యాప్తంగా పెద్ద పేరుగాంచిన ఒక వ్యాలీ. ఈ ఫార్మా సంస్థలకి ఇది ఒక నిలయం. ఇలాంటి ఇంత పెద్ద మన ఫార్మా సంస్థలున్న ఈ ఏరియాలో రోడ్ అసలు బాగాలేకపోవడం చాలా బాధాకర విషయం. దీన్ని తొందరగా పరిష్కరిస్తారని నేను మీ న్యూస్ ఛానల్ తరపున కోరుకుంటున్నాను, గ్రామ ప్రజల తరపున. Thank you.
ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తాం తుర్కపల్లి ప్రాంతంలో కంపెనీల నుంచి వచ్చేటువంటి వాహనాలు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కువగా కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. దీనివల్ల ప్రయాణికులకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ రోడ్డు కూడా చాలా చిన్నగా ఉంది. దీన్ని పెద్దగా రోడ్డు చేసినట్లయితే కొంచెం వాహనాలు వెళ్ళడానికి కూడా ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. చాలామంది కూడా ప్రయాణికులకు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ అనేకమైనటువంటి ప్రమాదాలకు గురవుతూ ఉన్నాయి. ఈ విధమైన ఈ రోడ్లు కూడా ఎక్కువగా వెడల్పు పెంచే ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.